ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ కామాక్షి పరదేవతాయై నమః. హరి ఓం. నవరత్నాలలో భాగంగా మనము ఈ ఈ రోజున నీలపు రత్నాన్ని గురించి తెలుసుకుందాం. నీలాలు చక్కని కాంతితో ఉంటాయి. అద్దం మాదిరిగా మంచి పారదర్శకంగా ఉన్నటువంటి వాటిని ఉంగరాలలో, నగలలో ఉపయోగిస్తారు. నీలాలు ముఖ్యంగా మూడు రకాలు. ఒకటి ఇంద్రి ఇంద్రనీలము, మయూర నీలము, కృష్ణ నీలము అని మూడు రకాలు. ఈ నీలాలకు అధిపతి శని భగవానుడు. పుష్యమి, అనురాధ, ఉత్తరాభాద్ర నక్షత్రములలో పుట్టినవారు, శని మహర్దశ, శని అంతర్దశ జరుగుచున్నవారు ధరించవచ్చు. సంఖ్యాశాస్త్రంలో చెప్పబడినట్లుగా ఎనిమిది, పదిహేడు, ఇరవై ఆరు తేదీలలో పుట్టినవారు కూడా మరియు శనివారం నాడు పుట్టినవారు కూడా ధరించవచ్చునని శాస్త్రంలో చెప్పబడినది. మంచి నీలంకి ఉండే లక్షణం చక్కగా పారదర్శకంగా ఉండడం. మంచి నీలాలు అరుదుగా లభిస్తాయి కనుక నీల రత్నాలను ధరించే ముందు జాతి రత్నాల నిపుణులచే పరీక్షింపజేయించుకొని ధరించడం ఉత్తమం. ఈ నీలాలను ధరించినట్లయితే అజీర్ణ వ్యాధులు, హిస్టీరియా, కీళ్ళ నొప్పులు, ఆస్తమా మొదలగు వ్యాధులు తగ్గుముఖం పడతాయి. నీలాలను ధరించటం వలన శరీరానికి ఒక విధమైనటువంటి శక్తి, మనసుకు ఉత్సాహము కలుగుతాయి. పైత్య వ్యాధులు తొలగిపోతాయి. అపమృత్యు భయాలు ఉండవు. ఆయువృద్ధి జరుగును. అన్ని రంగాలలో కూడా విజయాలు కలుగుతాయి. ఉద్యోగ, వ్యాపార, వ్యవసాయ లాభం చేకూరుతుంది. నీలం ధరిస్తే స్థిరచిత్తం, ఏకాగ్రత, దైవభక్తి కలుగుతాయి. ఈ నీలాలను ధరించడం వలన శరీరమునకు మంచి శక్తిని, తేజస్సును, ఉత్సాహము కలిగి మంచిగా ఉంటారు. నరముల దుర్బలత్వమును తొలగించును. పక్షవాత రోగమును హరింపచేయును. మానసిక రోగములు పోగొట్టును. పైత్య వ్యాధులు మొదలగునవి తగ్గిపోవును. పిత్తకోశము, నడుము దోషములు తొలగిపోవును. మోకాళ్ళ నొప్పులు, వాత దోషములను ఇది హరింపచేయును.
కుష్ఠురోగమును కూడా పోగొట్టును. సంఘములో మంచి గౌరవము, పలుకుబడి, ధనలాభము కూడా కలుగును. అపమృత్యు దోషములు తొలగిపోయి ఆయువృద్ధి కలుగును. వాహనముల వలన ఆకస్మిక ప్రమాదములు కలుగకుండా కాపాడుచుండును. యావత్తు శనిదోషములను తొలగించును. కష్టములు దరిద్రములు తొలగిపోవును. ఆదాయము వృద్ధి అగును. శత్రువులు మిత్రులగుదురు. చేసిన ప్రయత్నములు నెరవేరుచుండును. కావున నీలమును ధరించినచో దృష్టిదోషములు పోగొట్టును. అజీర్ణము పోగొట్టి ఆకలిని కలిగించును. నీలము ఆధ్యాత్మిక జీవనమును కలిగించును. మొత్తం మీద వేదాంత జ్ఞానముపై అభిలాష కలుగును. మనసుకు ప్రశాంతతను కలిగించును. చెడు తలంపులు కలగకుండా ఉత్తమ జీవితమును కలుగజేయును. స్థిరచిత్తము, భగవంతుడిపై ఏకాగ్రత కలుగును. మొత్తం మీద నీలములను ధరించినచో మానసికముగాను ఆర్థికముగాను కూడా బాగా ఉండు ఉండునని శాస్త్రములలో చెప్పబడినది. ఏలినాటి శని వలన కష్టములు పడుచున్నవారు నీలమును ధరింపవచ్చును. గోచార రీత్యా అర్ధాష్టమ శని, అష్టమ శని, కంటక శని ఉన్నప్పుడు కూడా ధరించిన కష్టములన్నీ కూడా తొలగిపోవునని శాస్త్రములో చెప్పబడినది. ఈ నీలమును ధరించినచో అన్ని కష్టములు పోయి సుఖముగా ఉందునని రత్నశాస్త్రములో కూడా చెప్పబడింది. కావున మంచి నీలములను రత్న శాస్త్ర నిపుణులతో పరీక్షింపజేయించుకొని మీ యొక్క జన్మజాతకమును పరిశీలింపజేసుకొని మీరు ధరించిన ఉన్నత ఫలితాలు కలుగుతాయని చెప్పడం జరుగుతుంది. కావున మీరు మంచి రత్నాలను ధరించడం ఉత్తమం. సర్వే జనా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. శుభం.